Welcome to N nine T V Telugu News. Medak జిల్లా రేగోడు మండల కేంద్రంలోని ఎస్సీ వర్గీకరణ బిల్లును బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేసినందుకు రాహుల్ గాంధీకి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజా నరసింహకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల పరిషత్ నుండి ర్యాలీగా బయలుదేరి గాంధీ చౌక్ వద్ద టపాసులు కాల్చారు. మోడల్ స్కూల్ రోడ్డుకు పదిహేను లక్షలతో మండల నాయకులు సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ రాజేంద్ర పటేల్, మాజీ కో ఆప్షన్ సభ్యులు చోటు మియా, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి మరి ఒకరికొకరు కాగలే జర చెట్టు చూడు మళ్ళా రానివ్వాలి. కాంగ్రెస్ దామోదర్ రావు గారి నాయకత్వం, దామోదర్ గారి నాయకత్వం. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ సభలో మరి బీసీ కులగణన చేసి బీసీలను మరి అత్యధిక శాతం బీసీలు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఇంటింటికి సర్వే చేసి వీళ్లకు నలభై రెండు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు సాధనలో అయినా ఆయన ఢిల్లీకి పోయి ఆ రోజు పన్నెండేళ్ల కింద అయినా సోనియా గాంధీని వివరించి మరి తెలంగాణకు పునాది వేసిన నాయకుడు మళ్ళా. అలాగే కాకుండా మరి అట్టడుగు వర్గాలకు ఎస్సీ ఎస్టీలకు మరి ఎంత జనాభాను అంత ఫండ్ రావాలనే ఉద్దేశంతో మరి సబ్ ప్లాన్ తెచ్చిన ఘనత మరి దామోదర్ రాజనరసింహ. ఈ రోజైనా మరి ఎస్సీ వర్గీకరణ గురించి మరి ఏబిసిడి దశాబ్దాలుగా ముప్పై నలభై ఏళ్ల నుంచి మందకృష్ణ మన దళితులు ఎంత వివక్షకు గురుతున్నారు, గురి గురి అవుతున్నారు అనే ఉద్దేశంలో మరి S C sub plan S C plan కాకుండా ఎస్సీలకు వర్గీకరణ బిల్ అయినా నిన్న అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్లిప్తతో మనము ఏం చెప్పుకోలేకపోతున్నాం. పదేళ్ల పాలనలో వాళ్ళు చింతగిందంత చేస్తే గుమ్మడికాయ అంత ప్రచారం చేస్తున్నారు. మనం ఎంత గుమ్మడికాయ అంత చేసినా చింతగింత అయినా ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది, ఎందుకంటే ఇది ప్రత్యేకంగా ఇంటింటికి వచ్చేది కాదు. ఫలాలు నలభై రెండు పర్సెంట్ బీసీలకు రేపు రిజర్వేషన్ల ప్రతి ఒక్కటి మరి ఉద్యోగాలే కానీ నిర్ణయం వలన దేశం మొత్తమైన తెలంగాణలో ఏదైతే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చేసారో బీసీలకు ఖచ్చితంగా దేశం మొత్తం కావాలని ఆ కోరికలు కలుగుతున్నాయి. కాబట్టి దీనికి మనం అందరము మన పార్టీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మన ప్రియతమ నాయకులు దామోదర్ నాయక్ గారికి ధన్యవాదాలు తెలుపుటకు ఈ రోజు మనం అందరము ఇక్కడ కూడ్యం అనేది సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మనం ప్రజలకు తీసుకుపోయి రేపు రాబో రోజుల్లో మన స్థానిక సంస్థలు ఇచ్చిన మొత్తం రేగోడు మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
జై కాంగ్రెస్! దామోదర్ గారి నాయకత్వం, దామోదర్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అందరంటే ఒకరు చెప్పి ఒకరు చెప్పలేదు కానీ అందరికి నాకు చెప్పలేదు. యువత అంటే ఇక నాకు విలువలేదు అనుకుంటే ఇట్టనా నేను మొదలే చెప్తున్నా, ఏమన్నా వాళ్ళు విలువలేదు.
వాళ్ళంతా వచ్చి పడుతున్నా.